Anakapalli town planning T P O కనకారావుపై అనకాపల్లి GVMC కార్యాలయంలో లంచం అడుగుతున్న దృశ్యాలని జీ సిక్స్ టీవీ వరుస కథనాలు ప్రచారం చేశారు. ఈ కథనాలకు స్పందించి G V M C main commissioner Ketan Garg బుధవారం సస్పెన్షన్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవలే అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ నిర్వహించిన సమీక్షలో పట్టణ ప్రణాళిక విభాగం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. టీపీఓ కనకారావు అవినీతిపై ఫిర్యాదులు మరియు సామాజిక మాధ్యమాల్లో కథనాలకు స్పందించి కమిషనర్ విచారణ జరిపించగా ఆరోపణలు నిర్ధారణ కావడంతో సస్పెన్షన్ వేటు వేసి చర్యలు తీసుకున్నారు.
జోన్ సెవెన్ అనకాపల్లి అండి. నిన్న టీపీఓ గారిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు రావడం జరిగింది మాకు. దాని ప్రకారంగా ఈరోజు కొత్త టీపీఓ గారిని కూడా గాజువాక నుంచి వేయడం జరిగింది. ఆయన శిక్షణ అంటే ఎన్ని రోజులు సస్పెన్షన్ అనేది కాకుండా సస్పెండ్ చేయడం జరిగింది కాబట్టి ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది. దాని మీద బేస్డ్ ఆన్ that కొత్త టీపీఓ గారిని కూడా వేశారు. ఈరోజు ఆయన జాయిన్ అవుతున్నారు. టౌన్ ప్లానింగ్లో కూడా ఇకపై ఇటువంటి జరగ పునరావృతం అవ్వకుండా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. లాంగ్ లీవ్ కాదండి అది, ఆర్డర్స్లో చూసింది. యాక్చువల్గా ఆయన పెట్టుకుంది లీవ్ పెట్టుకున్నారు, కానీ సస్పెన్షన్ అని ఆర్డర్లో ఉంది.
సస్పెన్షన్ ఎక్కడి నుంచి వచ్చింది?
అది సస్పెన్షన్ అనేది మన గౌరవ కమిషనర్ గారి దగ్గర నుంచి వచ్చింది, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చింది. వాళ్ళ సిపి గారు మనకి పంపించారు. ఆ ఆర్డర్స్ మనకి ఈరోజు వచ్చాయి. అది మన ఏసీపీ గారు మన దగ్గర ఉండరు కాబట్టి ఆర్డర్ని మన ఏసీపీ గారు జోన్ సిక్స్ పంపించడం జరిగింది. విచారణ అనేది తెలియదండి, దాంట్లో రెఫరెన్స్లు అయితే ఉంది, అది ప్రూఫ్ అయినట్టుగా ఉన్నాయని కొన్ని ఉన్నాయి. ఆ ప్రూఫ్ అనేది విచారణ చేసి చేశారా లేదనేది ఒకసారి మాకు కూడా మళ్ళీ వస్తుంది దాని మీద. అది దాన్ని బట్టి అప్పుడు మీకు మళ్ళీ ఈ వాయిస్ కానీ లేదంటే రిటర్న్గా మీకు చెప్పడం జరుగుతుంది మీకు.